Hi friends, hi hello. మనము ఈరోజు కారం లేకుండా మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఆవకాయ పచ్చడి అండి. ఎలా చేయాలో చూపిస్తాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. మా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రెండు కిలోల మామిడికాయలండి ఇవి. ఇలా పొట్టు తీసుకోవాలి. అన్నీ ఇలాగే పొట్టు తీసుకోవాలండి. పొట్టు తీసుకున్న తర్వాత వీటిని సన్నం పొడక పొడకగా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి నేను వన్ గ్లాసు ఆవాలు పోస్తున్నానండి. మళ్ళీ అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు నువ్వులు పోస్తున్నానండి. వీటిని వేయించుకోవాలి. వేయించుకొని వన్ టేబుల్ స్పూను జీలకర్ర అండి, వన్ టేబుల్ స్పూను మెంతులు, ఇవన్నీ వేయించుకొని పొడి చేసుకోవాలండి. అన్నీ పొడి చేసి కలిపాను చూడండి. ఆవ పొడి, మెంతి పొడి ముందే ఇందులో కలిపేసుకున్నాను. వన్ గ్లాసు సాల్ట్ వేసాను. ఇంకా హాఫ్ గ్లాస్ సాల్ట్ పోసాను. నువ్వుల పొడి అండి. వెల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలండి. కచ్చా పచ్చా పట్టుకోవాలి. అది కూడా అందులోనే కలుపుకోవాలి. వన్ స్పూను పసుపు అండి. పల్లి నూనె పోసుకోవాలండి. ఎప్పుడైనా మనం పచ్చడి పెట్టుకుంటే పల్లి పల్లి నూనె పోసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. మనకు సరిపడా ఆయిల్, మనకు ఎంత ఇష్టం అనిపిస్తే అంత ఆయిల్ పోసుకోవాలండి పచ్చడికి సరిపడా. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి ఉండలు లేకుండా.
ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలండి. అంతా ఉప్పు, మ నువ్వుల పొడి, ఆవ పొడి అంతా మంచిగా కలవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని మనం అందులో కలుపుకోవాలి. మామిడికాయ ముక్కల్ని ఇందులో కలుపుకున్న తర్వాత మంచిగా అంతా కలిసేలా మంచిగా చేత్తో కలుపుకోవాలండి. ఆయిల్ తక్కువ అనిపిస్తే మళ్ళీ పైకి వెళ్ళి కొంచెం పోసుకోవాలి. ఇప్పుడు పోసిన ఆయిలే మంచిగా కలుస్తుందండి. తర్వాత పోసుకుంటే అంత ఆయిల్ మంచిగా ఉండదు. ఇప్పుడు మనము అందులో బాటిల్లో ఎత్తి పెట్టుకోవాలి. చాలా రుచికరమైన మామిడికాయ పచ్చడి చూడండి. Thank you.